నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రతిష్టాత్మకంగా మారింది అధికార పార్టీకి. ప్రతిపక్ష బీఆర్ఎస్ మళ్ళా ఆ జూబ్లీహిల్స్ స్థానాన్ని నిలబెట్టడానికి అనేక ప్రయత్నాలు ముమ్మరం చేసింది. ప్రస్తుతం జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఈ నెల పదకొండో తేదీ ఉదయం ఏడు గంటలకు స్టార్ట్ అవుతుంది. మరి ఈరోజు సాయంత్రం అంటే ఐదు గంటలకి ప్రచారం ముగిసింది. మరి గత కొద్ది రోజులుగా జూబ్లీ హిల్స్లో ఇంటింటికి వాడవాడకి ప్రచార హోరు, మైకుల జోరు, నాయకుల హడావుడి, ప్రసంగాల హోరుతో అల్లాడింది జూబ్లీ హిల్స్ నియోజకవర్గం. మరి కొద్దిసేపటి క్రితమే ఈ ఎన్నికల ప్రచారం ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు ఐదు గంటలకి ముగిసింది. ఇక రేపు అంటే పదకొండవ తేదీ ఎన్నికలు జరుగుతుంది కాబట్టి రేపు ఒక్కరోజు మాత్రమే సమయం ఉంది. ఈలోపే రాయబారాలు, లావాదేవీలు, పంపకాలు ఇవన్నీ కూడా చాలా వేగంగా ఇప్పటికే కొన్ని జరిగాయని కూడా మనకున్న సమాచారం. అధికార కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగురు వేస్తుందనేది ఆయన చెప్తున్నారు. కానీ ఇప్పటివరకు జూబ్లీ హిల్స్లో గతంలో ఇదే మాగంటి గోపీనాథ్ గారు బ్రతుకున్న రోజుల్లో టీడీపీ ఎమ్మెల్యేగా ఒకసారి ఒకసారి బీఆర్ఎస్ ఇదే జూబ్లీ హిల్స్ నుండి మొన్న చనిపోయే వరకు కూడా జూబ్లీ హిల్స్ నుండే బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉంటూ చనిపోయారు. ఇప్పుడు గోపీనాథ్ గారు సతీమణి, మాగంటి గోపీనాథ్ గారు సతీమణి సునీత గారు బీఆర్ఎస్ అభ్యర్థిగా రంగంలో ఉన్నారు. సహజంగా ఎక్కడైనా సెంటిమెంట్ ఉంటుంది. ఎక్కడైనా ఐదేళ్లకి ఎన్నికైన ఎమ్మెల్యేలో వారి కుటుంబంలో లేదా ఎమ్మెల్యేకు ఎవరిదైనా అయితే సహజంగా భర్త అయితే భార్య, భార్య అయితే భర్త, ఇట్లా ఎవరైనా చనిపోతే సెంటిమెంట్గా కొన్ని రాజకీయ పార్టీలు వారి కుటుంబం నుంచి ఎమ్మెల్యే గెలిచారు కాబట్టి ఉప ఎన్నిక జరగకుండా ఏకగ్రీవంగా కొన్ని పార్టీలు సహకరిస్తాయి. గతంలో కాంగ్రెస్ పార్టీ అలాగే సహకరించేది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు పోటీతత్వం పెరిగింది రాజకీయ పార్టీలో. అసలు ఎక్కడ కూడా సెంటిమెంట్కి ఛాన్సే లేదు, సింపతికి అసలు అంతకంటే అవకాశమే లేదు. ఇప్పుడు ఈ జూబ్లీ హిల్స్ ఎన్నిక మరి మాగంటి గోపీనాథ్ గారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉంటూ చనిపోయారు. ఆయన సతీమణి సునీత గారు ఇప్పుడు పోటీలో ఉన్నారు.
మరి కాంగ్రెస్ పార్టీ ఈ మూడు సార్లు జరిగిన ఎన్నికలలో ఒక్కసారి కూడా జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ గెలవలేదు. అయితే అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి అక్కడ జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీ తాయిలాలు, ప్రలోభాలు ఇవన్నీ రకరకాలు తంతు నడుస్తుంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్దలు రంగంలో దిగి జూబ్లీ హిల్స్లో డోర్ టు డోర్ దాదాపుగా స్లిప్పులు ఇస్తూ నగదు పంపిణీ కూడా చేశారని కూడా mtv కి అందుతున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. జూబ్లీ హిల్స్లో ఓటు విలువ రెండు వేల నుండి ఐదు వేలు, అవసరమైతే పదివేలు కాంగ్రెస్ పార్టీ విరజిల్లటానికి రెడీగా ఉందని కూడా మనకున్న సమాచారం. అయితే బీఆర్ఎస్ పార్టీ మాత్రం సింపతి, సెంటిమెంట్. మరి మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు కాబట్టి వారి కుటుంబం నుండి ఆయన సతీమణి సునీత గారు పోటీలు ఉన్నారు కాబట్టి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సెంటిమెంట్ ఆధారంగా సునీత గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. ఆల్రెడీ గెలిచిందని కూడా గెలిచిపోయినట్టుగానే ప్రచారంలో కేటీఆర్ గారు చాలా మీటింగ్లో, ఎన్నికల సభల్లో పకడ్బందీగా ఘంటాపదంగా చెప్పారు. మరి రేవంత్ రెడ్డి గారు కొద్దిసేపటి క్రితం మీటింగ్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మీడియాలో కేటీఆర్ పైన చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో బీఆర్ఎస్, బీజేపీ రెండు కూడా తోడు దొంగలు, కేటీఆర్, కిషన్ రెడ్డి తోడు దొంగలు. ఒక సినిమాలో ఐటమ్ సాంగ్ లాగా వీళ్ళిద్దరూ నటిస్తూ ఉంటారు, కేటీఆర్, కే కిషన్ రెడ్డి అని రేవంత్ రెడ్డి గారు చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. కాస్కో కేసీఆర్ జూబ్లీ హిల్స్లో గెలిచేది కాంగ్రెస్ అని చెప్పి ఒక సవాల్ విసిరాడు. ఇంకా ముప్పై ఆరు గంటల సమయం ఉంటే ముప్పై ఆరు గంటలు జూబ్లీ హిల్స్ ఎవరి ఖాతాలోకి వెళ్తుంది? బీఆర్ఎస్ కంటిన్యూ అవుతుందా, లేదంటే మూడు దాదాపుగా పదిహేను ఏళ్ళుగా జరుగుతున్న ఎన్నికలో కాంగ్రెస్కి స్థానం లేని పరిస్థితిలో కాంగ్రెస్ ఏమైనా బోనీ కొడుతుందా జూబ్లీ హిల్స్లో? కానీ ఇప్పటికే బెట్టింగ్ రాయళ్ళు కాసు కూర్చున్నారు. జూబ్లీ హిల్స్లో ఏ పార్టీ గెలుస్తుంది? రెండు పార్టీలకి బెట్టింగ్ రాయళ్ళు బెట్టింగ్ కడుతున్నారు. ఒకవేళ అటు గెలిచినా ఇటు గెలిచినా కొంతమంది మెజార్టీల మీద కడుతున్నారు. మరి తాజాగా అయితే ఈవేళ జూబ్లీ హిల్స్లో ప్రచారం ముగిసింది కాబట్టి బీఆర్ఎస్ సెంటిమెంట్ నమ్ముకుంది, కాంగ్రెస్ అధికార బలాన్ని నమ్ముకుంది, పంపిణీకి శ్రీకారం చుట్టినట్టు తెలుస్తుంది. ఇప్పటికే డివిజన్ నాయకులందరూ కూడా ఆయా డివిజన్లో కార్పొరేటర్లు, పార్టీ నాయకులందరూ కూడా పంపిణీలో నిమగ్నమై ఉన్నారు. అధికార పార్టీ కాబట్టి కాస్త చేతి నిండా పుష్కలంగా ఆర్థిక పరమైన వనరులు ఉంటాయి కాబట్టి పంపిణీకి ఈజీగా ఉంటుంది. ప్రతిపక్షంలో ఉన్న పార్టీకి పంపిణీ కంటే ఇవాళ వాళ్ళ కుటుంబంలో గోపీనాథ్ గారు చనిపోయారు కాబట్టి అతను సతీమణికి సునీతకి ఇచ్చారు. మరి ఆమె పోటీలు ఉంది కాబట్టి కేటీఆర్ సభలకి చాలా విపరీతమైన జనం పోటెత్తారు. కిక్కిరిసిపోయే ప్రతి వీధిలో జూబ్లీ హిల్స్ ఎన్నికల సభలో, కేటీఆర్ గారి సభలో.
కాబట్టి తాజాగా mtv కి అందుతున్న సమాచారం అయితే ఎన్నికల ప్రచారం ముగిసింది కాబట్టి రేపు ఒక్కరోజు సమయం ఉంది కాబట్టి ఎల్లుండి పోలింగ్ కాబట్టి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ స్టార్ట్ చేసింది. ప్రాథమికంగా రెండు వేల ఐదు వందల నుండి మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, అవసరమైతే పదివేలు వరకు కూడా కొన్ని కొన్ని ప్యాకెట్స్ కొన్ని కొన్ని ఏరియాల్లో ఆ బంచ్ వైజ్గా ఎక్కడైతే ఓటర్లు మెయిన్ ఓటర్లు ఎవరున్నారో, ఎక్కడైతే వాళ్ళకి అటు ఇటుగా ఉన్నారో ఆ ఓటర్లకి గాలం వేయడానికి కూడా కాంగ్రెస్లో సీనియర్లని రంగంలో దించారు రేవంత్ రెడ్డి గారిని కూడా మనకు అందుతున్న సమాచారం. ఏదేమైనా జూబ్లీ హిల్స్ ఎన్నిక వేళ అధికార పార్టీకి ప్రతిపక్ష పార్టీకి అంటే రేవంత్ రెడ్డి వర్సెస్ కేసీఆర్ ఎన్నిక అనుకోవాలి దీన్ని. మరి కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఒకే ఒక అస్త్రం అధికార పార్టీ, అంతేకాదు పంపిణీలో ఆర్థికపరమైన వనరులు చేతిలో ఉన్నాయి కాబట్టి పంపిణీలో విచ్చలవిడిగా చేయొచ్చు. పోలీస్ యంత్రాంగం సపోర్ట్ ఉంటుంది, రెవెన్యూ సపోర్ట్ ఉంటుంది. కానీ ఇవన్నీ దాటుకుని ప్రజలు ఓటర్లు వెళ్ళి పోలింగ్ కేంద్రంలో ఓటేసినప్పుడు మాత్రమే యంత్రాంగం ఏమి చేయడానికి అవకాశం ఉండదు. ఒకవేళ ఏదన్నా జరగని సంఘటన జరిగితే ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ ఎన్నిక చాలా సంచలనంగా మారే అవకాశం ఉంది. బీఆర్ఎస్ అయితే ఎన్నికల క్యాంపెయిన్ పదేళ్లుగా జరుగుతున్న తెలంగాణలో జరిగిన అభివృద్ధికి, రెండేళ్లలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధికి ఈ ఎన్నిక సవాల్ కాబోతుందని కూడా ఇరు పార్టీలు ప్రచారం చేసుకునే సవాలు విసురుతున్నాయి. మరి జూబ్లీ హిల్స్లో ఖచ్చితంగా తాజా సమాచారం అయితే బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం ఎడ్జిలో ఉందని కూడా ఒక సమాచారం వస్తుంది. అంటే నిన్న రెండు మూడు రోజుల వరకు కాంగ్రెస్ పార్టీ చాలా బలహీనంగా, అంటే అధికార పార్టీ ఉన్నప్పుడు కూడా అక్కడ ఫేస్ వాల్యూ ఉండాలి. జూబ్లీ హిల్స్లో స్థానికులు, అదేవిధంగా కొంతమంది ఇతర అంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఓటర్లు కూడా చాలామంది అక్కడ దాదాపుగా ఇరవై పాతిక వేల మంది వరకు జూబ్లీ హిల్స్లో ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన ఓటర్లు అక్కడ ఉన్నారు. మరి అక్కడ ఉన్న ఓటర్లు మరి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఉంది, కానీ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అంటే మరి తెలుగుదే అక్కడ ఉన్న ప్రజలు మనందరూ కూడా సాలిడ్గా పాతిక వేల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం జూబ్లీ హిల్స్లో మరి సాలిడ్గా ఒక పార్టీకే ఓటేస్తారంటే వేసారని చెప్పి చెప్పాలి. గతంలో మరి టీడీపీకి ఒకసారి గెలిచినప్పుడు లాస్ట్ టైం జరిగినప్పుడు ఎన్నికల్లో మరి ఇదే జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ గెలిచింది, మళ్ళీ ఇప్పుడు బీఆర్ఎస్ పోటీలో ఉందంటే మన స్థానికంగా ఉన్న ఓటర్లు బీఆర్ఎస్గా టీడీపీ కంటే టీడీపీకి అక్కడ క్యాండిడేట్ ఎవరు లేరు కాబట్టి వాళ్ళందరూ కూడా దాదాపుగా బీఆర్ఎస్కే టర్న్ అవ్వచ్చు. కాంగ్రెస్కి ఓట్ బ్యాంకు ఉంది కానీ గెలుపు దిశగా వెళ్ళే అవకాశాలు చాలా తక్కువ అని కూడా మనకు అందుతున్న సమాచారం. ఇప్పటికైతే ఎన్నికల ప్రచారం ముగిసింది కాబట్టి, ఒకరోజు టైం ఉంది కాబట్టి జూబ్లీ హిల్స్లో ప్రస్తుతం నువ్వా నేనా అని చెప్పి నడుస్తున్న ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ప్రస్తుతానికి కాస్త ఎడ్జి బీఆర్ఎస్కే ఉంటుంది, ఖచ్చితంగా బీఆర్ఎస్కి ఛాన్స్ ఉంటుంది అనేది విశ్లేషకుల భావన. రేపొక్కరోజు ఎలాంటి రాజకీయ మంత్రం జరుగుతుందో, ఎలాంటి పైరవులు జరుగుతాయో, ఎలాంటి పంపకాలు జరుగుతాయో, ఎలాంటి ఒత్తిళ్ళు ఉంటాయో, ఎలాంటి బెదిరింపులు ఉంటాయో చూడాలి. బెదిరింపులకి తెలంగాణలో బీఆర్ఎస్ ఎదుర్కోవడంలో బీఆర్ఎస్ ఇంకోటి పార్టీ ఇంకో పార్టీ ఉండదనేది అందరూ తెలుసు. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి బెదిరింపులు రకరకాల ధోరణులు వ్యవహరిస్తే ఎదుర్కోవడానికి కేటీఆర్ టీం కూడా రెడీగా ఉందని కూడా మనకున్న సమాచారం. ఇంకా కొన్ని గంటల్లోనే జూబ్లీ హిల్స్ కొన్ని గంటల్లోనే జూబ్లీ హిల్స్ ఓటర్ల మనోగతం ఏంటో తెలుసు తెలుసుకోబోతున్నారు ప్రజానికం, ఆసక్తిగా చూస్తున్నారు. రెండు రాష్ట్రాల్లో జూబ్లీ హిల్స్ ఎన్నిక పెద్ద చర్చగా మారింది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.